ఓం నమో వెంకటేశాయ. ఈ దేవాలయం వచ్చేసి ఉద్దమ గ్రామము, మేడ్చల్ జిల్లా, మూడుచింతలపల్లి మండలం. ఈ దేవాలయం చాలా విశాలంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చూడండి, చుట్టూ పచ్చని వాతావరణము చాలా బాగుంటుంది. భక్తులైతే అధిక సంఖ్యలో వస్తారు, వచ్చి తమ కోరికలు కోరుకుంటారు, ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ ధ్వజస్తంభం అయితే మొన్న మొన్ననే స్థాపించారు. చాలా విశాలంగా ఉంది చూడండి. ఒక్కసారి వస్తే మాత్రం అసలు ఇంటికి వెళ్ళాలనిపించదు. ప్రతి శనివారం శనివారం అయితే అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళకు తోచిన వచ్చి అన్నదానం అయితే జరిపిస్తారు. పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా ఇక్కడ వచ్చి అన్నదానాలని జరిపిస్తారు. ఈ నెల 21 తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి, 23 వరకు. వచ్చేవాళ్ళు రావచ్చు భక్తులు. చూడండి, పక్కన జయ విజయ అమ్మవార్లను అయితే నిర్మించిర్రు. తర్వాత మెయిన్ లోపలైతే ఆ స్వామివారు ఉంటాడు. స్వామివారిని చూడండి. భక్తులైతే నమ్మకంతో మనస్ఫూర్తిగా తమ కోరికలను మొక్కుకొని వెళ్ళిన వాళ్ళకి ఖచ్చితంగా ఆ దేవుడు నెరవేరుస్తాడని నమ్మకం. చూడండి, పక్కకి శివాలయం ఉంది. ఈ శివాలయం చాలా అరుదుగా ఉంటాయి. ఇలా వెంకటేశ్వర స్వామి, ఇలా ఈశ్వరుడు ఎక్కడ ఉండవు, కొన్ని గ్రామాల్లో మాత్రమే ఉంటాయి. చాలా బాగుంటుంది. ముందైతే నందీశ్వరుడు, పక్కకి విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, లోపల వచ్చేసి ఆ ఈశ్వరుడు. చాలామంది చాలా పబ్లిక్ వస్తారు. ఇక్కడైతే ఉత్తర ద్వారం ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం చాలా ఘనంగా పూజలు జరుగుతాయి. బయట పక్కనైతే కోనేరు ఉంటుంది, అదే వాగు. లోపలైతే చూడండి, ఇక్కడ యాగశాల కూడా నిర్మించారు. ఏ బ్రహ్మోత్సవాలైనా ఏదైనా ముందైతే యాగాలైతే యాగం చేసిన తర్వాతనే పూజలు స్టార్ట్ చేస్తారు. భక్తులు ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకున్నా, ఏమైనా చేయాలనుకున్నా, అన్నదానం చేయాలనుకున్నా వచ్చి ఇక్కడ జరిపించవచ్చు. బయట నుంచి ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో దేవాలయం. పక్కనైతే వాగు. ఇది అక్కన్న మాదన్నల నాటి పురాతనమైన దేవాలయం. చూడండి, ఇక్కడనే పక్కనే వాగు. వాగు ఒడ్డున ఈ దేవాలయం అయితే నిర్మించిర్రు. దేవాలయం బయట అయితే గోశాల ఉంది చూడండి. ఎవరైనా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మోత్సవాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా 21 నుంచి 23 వరకు బ్రహ్మోత్సవాలు, అన్నదానం, ప్రసాద వితరణ కూడా ఉంది. వచ్చేవాళ్ళు ఖచ్చితంగా రండి.